జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. తెలుగు మాసముల యొక్క మనం మా ఆ మాసం యొక్క విశిష్టత మరియు ఆ మాసంలో వచ్చే రాశి ఫలాల్ని మనం చెప్పుకుంటున్నాం మన Hindu Vahini ఛానల్లో. ఈరోజు మనం మార్గశీర్ష మాసము అంటే రెండవ తేదీ డిసెంబర్ రెండవ తేదీ నుంచి ప్రారంభించబడేటువంటి మార్గశీర్ష మాసం గురించి చెప్పుకుందాం. డిసెంబర్ ముప్పై వరకు ఈ నెల మార్గశీర్ష మాసం ఉంటుంది. ఈ మార్గశీర్ష మాసం ప్రారంభం రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. దీనిని మనం పోలీస్ వర్గము అని కూడా చెప్పుకుంటాం. కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నటువంటి వారు అమావాస్యతో పూర్తయిన తర్వాత మరుసటి రోజున మార్గశిర మాసంలో పోలమ్మ స్వర్గానికి వెళ్ళినటువంటి రోజుగా గుర్తుగా మనం పోలీస్ వర్గం అని చెప్పి ఈ రోజున కూడా దీపాన్ని వెలిగించి ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావచ్చు. ఇక తదుపరి వచ్చేటువంటిది ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జయంతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం కూడా జరిగింది. అందుకని ఏం చేస్తామంటే పంచమి రోజున అంటే ఆరో తేదీ సాయంకాలం వరకు పంచమి రోజున ఉపవాసం ఉండి సాయంకాలం కళ్యాణం జరుపుకుని మరుసటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి ఉత్సవాన్ని జరుపుకుంటాం. ఇక తర్వాత పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ గీతా జయంతి, సర్వేషాం ఏకాదశి. మా మార్గశీర్ష మాసంలో వచ్చినటువంటి శుద్ధ ఏకాదశిని గీతా జయంతి అంటాం. భగవానుడైనటువంటి కృష్ణ పరమాత్ముడు భగ మనందరికీ కూడా గీతని ఉపదేశించినటువంటి రోజు. అందుకని గీతా జయంతి అని చెప్పి ఈ రోజున ఈ ఉత్సవాన్ని గీతని గీతకి అర్చన చేసి గీతని పఠించడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గీత మొత్తం మనకు రాదండి అంటే గీతలో ఏడు సప్తశ్లోకి గీత అని చెప్పి కూడా ఉంది. ఆ ఏడు శ్లోకాలు కూడా చదువుకుని మనం తరించవచ్చు. ఇక పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ హనుమత్ వ్రతం. ఆంజనేయ స్వామి వారికి జయంతి కాకుండా ఇక్కడ వ్రతాన్ని కూడా మనకి సాంప్రదాయంలో ఉంది. అలా చేసుకున్నటువంటి వారు హనుమత్ వ్రతాన్ని పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు జరుపుకోవాలి. ఇక పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి దత్తాత్రేయ జయంతి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరాది త్రిగుణాత్మ స్వరూపమైనటువంటి గురు స్వరూపమైనటువంటి దత్తాత్రేయుల వారి యొక్క జననం ఈ రోజున జరిగింది. అందుకని మార్గశీర్ష పౌర్ణమి రోజున దత్త జయంతి జరుపుకోవాలి. ఇక పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ధనుస్సంక్రమణము. సూర్యుడు పన్నెండు నెలల్లోనూ పన్నెండు రాసుల్లో ప్రవేశిస్తాడు. అలా ధనురాశిలో ప్రవేశించినప్పుడు ధనుస్సంక్రమణము, మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రమణము, సంక్రాంతి. ఈ ధనురాశి నుంచి ధనురాశిలో ప్రవేశించిన అప్పటి నుంచి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉన్నటువంటి మధ్యకాలం సుమారుగా నెల రోజులు, ఒకటి రెండు రోజులు తక్కువగా నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు కూడా ధనుర్మాసము అని చెప్పి ప్రాతకాలం అందే విష్ణు సంబంధమైనటువంటి ఆలయాల్లో ధనుర్మాస ఉత్సవాల్ని జరుపుకుంటాం. తిరుప్పావై, గోదాదేవి యొక్క తిరుప్పావై కూడా ఈ నెల రోజులు జరుగుతుంది. అటువంటి ధనుర్మాసం ప్రారంభం పదహారవ తేదీ. ఇక పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంకష్టహర చతుర్థి. పద్దెనిమిదవ తేదీ సంకష్టహర చతుర్థి అంటే గణపతి యొక్క అర్చన జరుపుకునేటువంటి వాళ్ళకి విశేషమైనటువంటి రోజు. ఇక ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ బహుళ ఏకాదశి అయింది. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శని త్రయోదశి, బహుళంలో వచ్చినటువంటి శని త్రయోదశి, ఇది విశేషమైనటువంటిది. ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మాస శివరాత్రి. ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ అమావాస్య. అక్కడతోటి మనకి ఈ యొక్క మార్గశీర్ష మాసం పూర్తి అవుతుంది. మార్గశిర మాసంలో ఇంకొక విశేషం కూడా ఉంది. ఏమిటయ్యా అంటే మార్గశిర లక్ష్మీవారములు. మనం గురువారాల్ని ఈ లక్ష్మీవారం అని పేరు రావడానికి ఇదే. మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలు సర్వసాధారణంగా ఎక్కువగా వచ్చేవాడిది నాలుగు గురువారాలు వస్తాయి. ఇక ఐదవ గురువారం అయినటువంటి పుష్యశుద్ధ గురువారం, పుష్యమాసంలో వచ్చేవంటి మొదటి గురువారాన్ని కూడా కలుపుకుని ఐదు గురువారాలు మార్గశిర మాసంలో వచ్చేవంటి ఈ ఐదు వారాలు లక్ష్మీవారములు, అంటే లక్ష్మీదేవి మార్గశిర లక్ష్మి అని చెప్పి అమ్మవారి యొక్క అర్చన జరుపుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక ఆచారం కూడా ఉంది. ఏంటయ్యా అంటే ఆ ఇంట్లో వివాహం అయిన తర్వాత అమ్మాయి, అంటే వివాహమైనటువంటి అమ్మాయి ఇంటి ఆడపడుచు మన ఇంటికి వస్తే మన ఇంట్లో ఉండేటువంటి ఈ అమ్మవారిని మార్గశిర మాసంలో ఉండేటువంటి నెల రోజులు కూడా ఆ దేవతని దేవుణ్ణి ముట్టుకోవడానికి అనుమతి ఇవ్వరు. దేవుణ్ణి ముట్టుకోవడానికి కానీ దేవుని సామాన్లు తోమడానికి కానీ అనుమతిని ఇవ్వరు. తద్వారా లక్ష్మి మన ఇంటి నుంచి ఆ ఇంటికి వెళుతుంది అనేటువంటిది ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఆచారం.
అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చేవంటి గురువారాలు ఐదు, పన్నెండు, ఐదో తేదీ, పన్నెండవ తేదీ, పంతొమ్మిదో తేదీ, ఇరవై ఆరో తేదీ, ఈ నాలుగు రోజులు కాకుండా పుష్యమాసంలో వచ్చేవంటి మొదటి గురువారం కూడా కలిపి ఐదు వారాలు మార్గశిర లక్ష్మీ వారాలుగా అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క పూజని జరుపుకోవాలి. ఈ విధంగా వచ్చినటువంటి తిథులు వివరాలు తెలుసుకున్నాం. ఇక రాశి ఫలాలు చూద్దాం. మేషరాశి. ఈ నెలలో ముందు గ్రహాల యొక్క స్థితిని గమనించి అప్పుడు రాశి ఫలాలు చూద్దాం. ఈ నెల అంతా కూడా వృషభంలో గురుడు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో రవి బుధులు. అంటే రవి పదహారవ తేదీ వరకు వృశ్చికంలో ఉండి పదహారవ తేదీ నుంచి ధనుస్సులోకి వెళ్తాడు. అలాగే మకరంలో శుక్రుడు, శని ఇరవై ఎనిమిది వరకు శుక్రుడు మకరంలో ఉండి తర్వాత కుంభంలోకి వెళ్తాడు. శని కుంభంలో, మీనంలో రాహు. ఇవి గ్రహముల యొక్క స్థితులు. దీంట్లో భాగంగా ముందుగా మేషరాశి వాళ్ళకి చూద్దాం. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి వల్ల, బుధుడి వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. వైద్యరీత్యా వీళ్ళకి ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. లేదా గురుడు అష్టమంలో ఉన్నటువంటి రవి అనుకూలంగా లేడు కాబట్టి ఆదిత్య హృదయాన్ని వీళ్ళు పారాయణం చేయడం, అంటే చదవడం కానీ వినడం కానీ, ముఖ్యంగా వచ్చేటువంటి ఆదివారాలు నాలుగు ఆదివారాలు వస్తే నాలుగు ఆదివారాలు కూడా ఇవి ఈ పారాయణ చేసుకోవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి పదహారవ తేదీ వరకు రవి అనుకూలంగా ఉంటాడు. పదహారవ తేదీ నుంచి రవి అష్టమంలోకి మారుతాడు కాబట్టి అక్కడ వీళ్ళకి కూడా ప్రతికూలమైనటువంటి స్థితి. వీళ్ళు కూడా పదహారు నుంచి తప్పనిసరిగా ఈ యొక్క నాలుగు అంటే ఇక్కడి నుంచి వచ్చేవాడిని మార్గశిర మాసంలో వచ్చేవాడిని నాలుగు ఆదివారాలను కూడా ఆదిత్యోదయాన్ని పారాయణం చేయడం కానీ లేదా వినడం కానీ చేయాలి. వీళ్ళకి అన్నదమ్ములు ప్రభుత్వాధికారాలతో విరోధాలు ఏర్పడతాయి. స్థల మార్పులు ఎక్కువగా ఉంటాయి. కింద ఉన్నటువంటి వాళ్ళ చిన్నటువంటి చిన్న వాళ్ళ వల్ల అపనిందలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ద్వితీయంలో కుజుడు, అష్టమంలోకి శుక్రుడు ఉన్నాడు. అంటే భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత తగ్గుతుంది. కష్టం మీద పనులు నడుస్తాయి. జాయింట్లు ఉంటే జాయింట్లు నమ్మిన వారు వాటి వాళ్ళ వల్ల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
వీరు ప్రత్యేకంగా అష్టమ శుక్రుడు కాబట్టి శుక్రవారం నాడు ఈ శుక్రుడికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలని శుక్రవారాలు గురువారాలు, మార్గశిర మాసం కాబట్టి గురు శుక్రవారాల్లో చక్కగా లక్ష్మీ స్తోత్రాలు చదువుకోవడం వల్ల వీళ్ళకి భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. అలాగే ధనాదాయం బాగుండి ఖర్చు తగ్గుతూ ఉంటుంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటకం స్వస్థానంలో కుజుడు, సప్తమంలో శుక్రుడు. వీళ్ళకు కూడా కొంచెం భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువగానే కనబడుతోంది. ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు స్త్రీలతోటి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే స్వస్థానంలో కుజుడు, సప్తమంలో శుక్రుడు, కుజు శుక్రుడు యొక్క పరస్పర వీక్షణ కలుగుతోంది. అంచేత వీళ్ళు ఏం చేస్తారంటే మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా షష్ఠి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అర్చన కానీ స్తోత్రపఠనం కానీ చేసుకోండి. అష్టమంలో ఉన్నటువంటి శని ఉన్నాడు, అంచేత శని యొక్క దృష్టి కూడా ఈ మీద మీద పడుతోంది. ఆ దోషం లేకుండా షష్టమంలో అష్టమంలో ఉన్నటువంటి శని వల్ల కూడా ఇబ్బందులు వీళ్ళకు ఉన్నాయి. అంచేత ఆ శని వల్ల వచ్చేవంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి వీళ్ళు ఆంజనేయ స్వామి స్తోత్రాన్ని మంగళవారం చదువుకోండి. తద్వారా అనుకూలమైనటువంటి స్థితులు ఏర్పడతాయి. వాళ్ళు చదవడం రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వినాలి. శుక్రుడు ప్రధానంగా సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు సప్తమం అష్టమం రెండింటిలోనూ ఉంటాడు. సప్తమంలో ఉన్నంతసేపు అనుకూలం, అష్టమంలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పెడతాడు. అది రెండు రోజులే మూడు రోజులే కనుక ఈ నెల పర్వాలేదు. ఇక తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ధనాదాయం బాగుంటుంది, కానీ ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కనబడుతున్నాయి. పనుల్లో కొంచెం ఆటంకం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఉదర సంబంధమైనటువంటి బాధలు ఉన్నాయి. విలువైన వస్తువులు పాడవుతాయి. తద్వారా కొంచెం మనశ్శాంతి తగ్గుతుంది. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి షష్టమంలో ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అలాగే అష్ సప్తమంలో శని, అష్టమంలో రాహు. ఇలా కొంచెం చికాకైనటువంటి సమయం. దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని వీళ్ళు పఠించడం ద్వారా, అలాగే శని ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకోవడం ద్వారా వీరికి అనుకూలమైన స్థితులు ఏర్పడతాయి. తదుపరి కన్యారాశి వారు. సప్తమంలో రాహువు, స్వస్థానంలో కేతువు. ఇది వీరికి కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి స్థితి తప్ప మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా అనుకూలంగానే ఉన్నట్లే. అంచేత వీళ్ళకి బాగుంటుంది. మార్గశిర మాసంలో అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. ప్రయాణ విషయాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. కొత్త వారితో పరిచయం వల్ల లాభాలు కూడా ఏర్పడతాయి. తదుపరి రాశి తుల తులారాశి వారికి స్థిరాస్తులు అభివృద్ధి జరుగుతాయి. బంధువర్గంలో ఆధిక్యత పెరుగుతుంది. గౌరవ మర్యాదలు బాగుంటాయి. ప్రభుత్వం వల్ల గుర్తింపు ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం, కొత్త ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ధనాదాయం కూడా బాగుంది. ఎందుకంటే తులారాశి వాళ్ళకి అష్టమ గురుడు తప్ప మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థితిలో కనబడుతున్నాయి. తద్వారా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చిన్న చిన్న సమస్యలు, మానసికమైనటువంటి ఆందోళన కనబడుతున్నాయి. స్వస్థానంలో ఉన్నటువంటి రవి వల్ల పదహారో తారీఖు తర్వాత అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి పరిష్కారానికి వస్తాయి. వ్యవసాయ పరంగా కూడా లాభం కనబడుతోంది. కానీ అర్ధాష్టమ శని కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తదుపరి సౌఖ్యాన్నే ఇస్తాడు అని చెప్పి చెప్పచ్చు. వీళ్ళకి స్వస్థానంలో రవి వలన, అంటే రవి వలన పదహారో తేదీ వరకు వచ్చేటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఈ పదహారో తేదీ వరకు ఈ వచ్చేటువంటి సమయంలో మనం కొంత సూర్యుడికి సంబంధించినటువంటి ప్రాతకాలం అందే లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల, ఆదిత్యోదయాన్ని వినడం వల్ల పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. తదుపరి ధనురాశి. రాశిపరంగా చూసుకుంటే వీళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడు, తృతీయంలో శని, చతుర్థంలో రాహు ఉన్నారు. ద్వాదశ బుధుడు, ద్వాదశ రవి కూడా పదహారో తేదీ దాకా ఉన్నాడు. అంచేత వ్యాపారపరంగా, వ్యవసాయపరంగా కొంచెం ప్రతికూలమైనటువంటి స్థితి కనబడుతోంది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. బంధుమిత్రులతో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అకాల భోజనం, మానసికమైనటువంటి ఒత్తిడి కూడా ఉంటుంది. శారీరక శ్రమ ఎక్కువ అవుతూ ఉంటుంది. చేత వీరేం చేయాలంటే ప్రత్యేకంగా ఈ ద్వాదశంలో ఉన్నటువంటి బుధుడు విష్ణు సంబంధమైనటువంటి స్తోత్రాల్ని, విష్ణు సంబంధమైనటువంటి పూజల్ని చేయడం ద్వారా వీరికి అనుకూలం. అంటే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం కానీ, లేదా శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి అర్చనలు చేయడం ద్వారా కానీ అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. తదుపరి రాశి వారు మకర రాశి. మకర రాశి వారికి స్వస్థానంలో శుక్రుడు, ద్వితీయంలో శని, ద్వాదశంలో కొన్నాళ్ళు రవి, పదహారు లాగా పదహారు తర్వాత రవి ఉంటాడు. ఇటువంటి స్థితి ఏర్పడుతోంది. అంచేత వీరికి ఆకస్మికమైనటువంటి కలహాలు కనబడుతున్నాయి. పశువుల వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి స్థితి కనబడుతోంది. శత్రువులు కూడా మిత్రులు అవుతాయి. కొన్ని కుటుంబ సౌఖ్యం కూడా ఉంది స్వస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల. ఇక తదుపరి రాశి కుంభరాశి.
చేయు కృషిలో వృద్ధి కనబడుతోంది. పాత బాకీలు వసూలవుతాయి. నూతన వస్త్రాలు ధరిస్తారు. వెండి బంగారు వస్తువులు అంటే ఏలినాటి శని ప్రభావం ఈ నెలలో కొంచెం తక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు. ఎందుకంటే ఏకాదశంలో ఉన్నటువంటి రవి, దశమ స్థానంలో ఉన్నటువంటి రవి బుధులు, చతుర్థంలో గురుడు కొంత వీరికి అనుకూలమైన స్థితిని ఏర్పరుస్తున్నాయి. అయినప్పుడు కూడా ప్రయాణాల్లో జాగ్రత్తను వహించాలి వీరు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ద్వాదశంలో శని, తృతీయంలో గురుడు. కోర్టు వ్యవహారాలు పరిష్కారానికి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు కనబడుతున్నాయి. వీళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం ఈ నెల అనుకూలమైనటువంటి స్థితినే ఇస్తుంది తప్ప ప్రతికూలతగా ఉండదు. అంచేత వీరు ఈ ఈ అంటే ఏదైనా ఒక పని తలపెట్టాలనుకుంటే ఈ నెలలో చేసుకోవడం ద్వారా ముందుకు వెళ్తారు అనేటువంటిది ఎలాంటి అనుమానము లేదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి రవి బలం దొరుకుతుంది. ఈ రెండు రాశుల వాళ్ళకి కూడా రవి బలం ప్రత్యేకంగా దొరకడం వల్ల వీళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా పన్నెండు నెలల్లోనూ మనం చెప్పుకున్నటువంటిది ఈ మార్గశీర్ష మాసాన్ని కూడా చెప్పుకున్నాం. మార్గశీర్ష మాసం చాలా విశేషమైనటువంటిది. ధనుర్మాసం అంటే మనం కార్తీక మాసంలో ఎలా అయితే మనం స్నానాది దే దానాలు చేసుకున్నామో అలాగే ధనుర్మాసం నెల రోజులు కూడా ప్రాతకాలం మేలుకాంచి విష్ణుమూర్తి యొక్క అర్చన చేయడం వల్ల మనకి మోక్షం లభిస్తుంది. ముందు మంచి జీవితం కలుగుతుంది. మనకి మోక్షం అంటే భోగాన్ని ఇస్తాడు స్వామివారు. ముందు భోగాన్ని ఇచ్చి ఆ భోగం నుంచి మనకి మోక్షాన్ని కలుగజేస్తాడు. అంటే సకల సౌఖ్యాల్ని మనం పొందుతాం అనడంలో ఎటువంటి సంశయము లేదు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్.